రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపికకు కమిటీ. రాష్ట్రంలో ఉత్తమ ఉపాధ్యాయులకు సంబంధించి ఎంపిక కమిటీ అయితే వేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులకు టీచర్లను ఎంపిక చేసేందుకు కమిటీని ఏర్పాటు చేస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. కమిటీలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చైర్మన్గా, కార్యదర్శి కోన శశిధర్ వైస్ చైర్మన్గా, డైరెక్టర్ విజయరామరాజు కన్వీనర్గా, SCERT director Venkata Krishna Reddy, RIE Mysore సంబంధించి ఇలా అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగిందనమాట. అయితే విద్యాశాఖ అధికారులకు సంబంధించి ఏదంటే జిల్లా విద్యాధికారులు సమర్పించిన జాబితా నుంచి కేటగిరీల వారీగా ఉపాధ్యాయులను ఈ కమిటీ ఎంపిక చేస్తుందని చెప్పేసి వారైతే పేర్కొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి ఉత్తమ ఉపాధ్యాయుల కింద ఎంపిక కావడం కోసం ప్రత్యేక కమిటీ అయితే వేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను.